ఓం శ్రీ సాయినాథాయ నమః. లాస్ట్ వీడియోలో 15వ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో 16వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు వర్ణించలేని బ్రహ్మతత్వమును బాబా వర్ణించి చెప్పారు. రాముడైనా కృష్ణుడైనా తనే అంటారు. ప్రత్యక్షముగా బాబాని ఆనాడు చూసిన సేవించిన భక్తులు ఎంతటి పుణ్యాత్ములో కదా. మనము ధన్యులమే. బాబా మహాసమాధి నుండియే మనతో మాట్లాడుచున్నారు. అంతేకాదు, నా ఛాయాచిత్ర పటము ఎవరింటిలో ఉండునో వారికి నా సంపూర్ణ కటాక్షము ఉంటుంది అని ఉపదేశించారు. కావున బాబా నామస్మరణ గావిస్తూ, మూర్తిత్వాన్ని మనసులో తలుస్తూ బాబా దివ్యనామ సంకీర్తనలు పాడుకుంటే మన అందరికీ చాలును. బాబాని కొందరు అలంకరణ చేసేవారు, కొందరు గీతాలు పాడేవారు, మరికొందరు సేవలు చేసేవారు, కొందరు నైవేద్యములు అర్పించేవారు. ఎవరు ఏ విధంగా సేవలు అందించినా భక్తుల కోరికలు ఏనాడు బాబా కాదనలేదు. తాత్యా సాహెబ్కి డాక్టర్ పండిట్ మంచి మిత్రుడు. బాబా దర్శనానికి పండిట్ వచ్చాడు. బాబాకి సాష్టాంగ నమస్కారం చేసి కాసేపు అక్కడే ఉండగా బాబా అతనిని దాదాభట్ కేల్కర్ దగ్గరకు వెళ్ళు అన్నారు. పండిట్టు అలాగే వెళ్ళగా అతను పండిట్ని గౌరవ మర్యాదలతో ఆదరించాడు. ఆ తర్వాత కేల్కరు పూజా సామాగ్రితో బాబా దగ్గరకు బయలుదేరగా పండిట్టు కూడా వెనకాలే వచ్చాడు. ఎప్పుడూ ఒక్క మహల్సాపతియే బాబా గలమున గంధము పూసేవాడు. పండిట్టు బాబా నుదుట చందనం అదిమాడు. బాబా చాలా ఆనందించారు. సాయం సమయంలో బాబాని అందరూ సేవిస్తున్న సమయంలో దాదాభట్టు అడిగాడు, బాబా, మేము మీ లలాటానికి గంధపు బొట్టు ఉంచితే అరిచేవారు కదా, సహించేవారే కాదు. మరి ఈ పండిట్టు మీ నుదుట త్రిపురాండకారముగా చందనం అదిమితే నవ్వి ఊరుకున్నారేం? దానికి బాబా, అతను నాలో తన గురు బ్రహ్మను చూసుకున్నాడు. గురువు పట్ల అతనుకున్న అపారమైన భక్తికి ఆనందించి పులకించిపోయానే తప్ప వద్దని ఎలా వారించగలను? అతనిది నిష్కల్మ భక్తి అన్నారు. అప్పుడు పండిత్ కూడా, అవును, నేను బాబాలో నా గురువుని దర్శించాను, అందుకే అలా చేశాను అన్నాడు. ఒకసారి బాబా భక్తుల పూజలను ఆనందంగా అందుకునేవారు. ఒకసారి నరసింహ అవతారంలా నిలిచి పూజా సామాగ్రిని విసిరేసేవారు. భక్తులు భయంతో పారిపోయేవారు. మళ్ళీ బాబా శాంతించి వారికి ఆశీస్సులను ఇచ్చేవారు. సిద్దిక్ ఫాల్కే మహమ్మదీయుడు. మక్కా మదీనా వెళ్ళి అనంతరం షిరిడీ వచ్చాడు. 9 నెలలు అతను షిరిడీలో బస చేసిన బాబా అనుగ్రహం అతనికి కలగలేదు. కొందరు భక్తులు మాధవరావు దేశపాండేని కలవమన్నారు. ఫాల్కే అటులే వెళ్ళి అతన్ని ప్రాధేయపడగా మాధవరావు వచ్చి బాబాని కలిసిన విషయం చెప్పాడు.
బాబా తమ కటాక్షము కొరకు ఆ వృద్ధుడు ఫాల్కే తపించిపోతున్నాడు. అందరినీ రాణిస్తూ అతనిని మాత్రమే మసీదులోనికి ఎందుకు అనుమతి కలిగించడం లేదు అంటూ అడిగాడు. దానికి బాబా, అల్లా అనుమతి లేనిదే నేను ఏమి చేయగలను అన్నారు. ఆ మాట మాధవరావు నుంచి విని బాబా వంట పాత్రలో మిగిలిన దానికి అంటుకొనిన ఏదైనా నాకు చాలును అని ఫాల్కే అనగా అది విన్న బాబా విరుచుకుపడ్డారు. నా గురించి ఏమనుకుంటున్నావు? నీకు ఖురాన్ ఇదే నేర్పిందా? మక్కా మదీనా చూసొచ్చానని అహంకారమా అంటూ ఆగ్రహించగా షాజీ బాబా ఆగ్రహానికి వణికిపోయాడు. ఆ తర్వాత బాబా అతనిని చేరదీసి మామిడి పళ్ళు కొని ఇచ్చి 55 రూపాయలు కూడా లెక్కపెట్టి ఇచ్చారు. అతనిని తన సంస్థానంలో ఒక్కడిగా చేర్చుకున్నారు. షాజీ ఆనందానికి అంతులేదు. బాబా దర్శనం, ప్రేమ వాత్సల్యం అతనిని మహదానందభరితుని గావించాయి. ఒకసారి సాయంకాలము సమయంలో షిరిడీ గ్రామానికి పెనుగాలి వీచి తుఫాను చెలరేగింది. ఉరుములు, మెరుపులు, కుంభవర్షం ప్రజలను భయభ్రాంతులను గావించింది. ఏ దేవుడి రక్షణ ప్రజలకు లభించలేదు. ప్రజలంతా బాబాని శరణు కోరారు. బాబా ఆకాశం వంక చూసి, శాంతించుము, నీ ప్రచండ తీవ్రతను తగ్గించుకొనుము, ఓ పెనుగాలి భూతమా వెనక్కి పో అనగానే అక్కడ ప్రశాంతత ఏర్పడింది. ప్రజలు బాబాకు సాష్టాంగ నమస్కారం గావించారు. ఇదే విధముగా హోమగుండములో మంటలు చెలరేగి మసీదు అంటుకునేంత ప్రమాదము కలిగితే ప్రజలు భయంతో పారిపోపోయారు. అప్పుడు బాబా తన చేతికర్రతో ప్రక్కనున్న స్తంభాన్ని గట్టిగా కొట్టి, తగ్గు తగ్గు, చాలు చాలు నీ ప్రతాపము, ప్రజలు భయపడుతున్నారు అనంగానే హోమగుండంలోని మంటలు చల్లారి మామూలు స్థితికి వచ్చాయి. అందున్న ప్రజలు బాబాకు జేజేలు పలికారు, నమస్కారాలు అందించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః.